కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అన్నదాతల సంక్షేమం పట్ల మోదీ ప్రభుత్వానికి ఉన్న బలమైన నిబద్ధతను చాటుతోంది. వికసిత భారత్ నిర్మాణంలో వెన్నెముకగా నిలిచే వ్యవసాయ రంగాన్ని ఈ బడ్జెట్ మరింత బలోపేతం చేస్తోంది. ఇందులో భాగంగా వ్యవసాయం మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖకు ఒక కోటి నలభై లక్షల రూపాయలను కేటాయించారు. మత్స్య రంగాన్ని బలోపేతం చేస్తూ గ్రామీణ జీవనోపాధిని మెరుగుపరిచేందుకు ఐదు వందల జలాశయాలు మరియు అమృత్ సరోవర్ల సమగ్ర అభివృద్ధిని ప్రభుత్వం ప్రకటించింది. పశుసంవర్ధక రంగంలో వ్యవస్థాపకతను ప్రోత్సహించడం ద్వారా గ్రామీణ యువతకు నాణ్యమైన ఉపాధి అవకాశాలను కల్పించడంపై ఈ బడ్జెట్ ప్రత్యేక దృష్టి సారించింది. రైతు ఆదాయాన్ని పెంచే లక్ష్యంతో ప్రవేశపెట్టిన కొబ్బరి ప్రోత్సాహక పథకం ద్వారా ఉత్పత్తిని, ఉత్పాదకతను పెంచనున్నారు. దీనివల్ల కోటి మంది రైతులతో సహా దాదాపు మూడు కోట్ల మందికి ప్రయోజనం చేకూరనుంది. అలాగే రెండు వేల ముప్పై నాటికి భారతీయ జీడిపప్పు మరియు కోకోను అంతర్జాతీయ బ్రాండ్నుగా మార్చాలని ఈ బడ్జెట్ లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో భారతీయ చందన వన సంపదను పునరుద్ధరించేందుకు కూడా ప్రభుత్వం కట్టుబడి ఉంది. గత దశాబ్ద కాలంలో భారత వ్యవసాయ మరియు అనుబంధ రంగాలు అద్భుతమైన వృద్ధిని సాధించాయి. ఆహార ధాన్యాల ఉత్పత్తి మూడు వందల యాభై ఏడు పాయింట్ ఏడు మూడు మిలియన్ టన్నులకు చేరుకోగా, రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు వరకు ఆర్థిక సంవత్సరంలో ఇది రెండు వందల అరవై నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ టన్నులుగా ఉండేది. పాల ఉత్పత్తి ఐదు పాయింట్ నాలుగు ఒకటి శాతం వార్షిక వృద్ధి రేటుతో ఇప్పుడు రెండు వందల నలభై ఏడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నులకు చేరుకుంది. చేపల ఉత్పత్తి కూడా రెండింతల కంటే ఎక్కువ పెరిగి పంతొమ్మిది పాయింట్ ఏడు ఏడు మిలియన్ టన్నులకు చేరుకుంది. పీఎం కిసాన్ పథకం ద్వారా పదకొండు కోట్ల మంది రైతులకు ఏటా ఆరు వేల రూపాయలను నేరుగా వారి ఖాతాల్లోకే జమ చేస్తున్నారు. పెరిగిన మద్దతు ధర, యాభై ఒకటి పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరిన వ్యవసాయ ఎగుమతులు మరియు ఈ నామ్ వంటి డిజిటల్ వేదికలు రైతు ఆర్థిక స్థితిగతులను మారుస్తున్నాయి. ఉత్పాదకత నుంచి శ్రేయస్సు వైపు పయనిస్తూ రైతు సంక్షేమమే ప్రథమంగా దేశం ఒక దృఢమైన భవిష్యత్తును నిర్మిస్తోంది.